ఒకసారి హరీష్ రావు గారికి ఇచ్చేసేయండి.
శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడండి.
అధ్యక్ష, నేను గౌరవ లెజిస్లేచర్ అఫేర్ మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, ఏం సార్ ఇది సభ నడిపించే పద్ధతి ఏంది? రెండోది ప్రధాన ప్రతిపక్షం. ఇప్పుడు మీరు ఆ క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చేటప్పుడు స్పీకర్ గారు గౌరవ సభ్యులకు అందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చారు. మాట్లాడినప్పుడు హరీష్ రావు గారు ఏం మాట్లాడారు మీరు చూసారు, మీరు రాసుకున్నారు కూడా. మేము పునరుద్ధరణ కార్యక్రమానికి సహకరిస్తాం, కానీ పేదవాళ్ళకు జరిగేటువంటి నష్టం విషయంలో మీరు ఏ పద్ధతిలో చేస్తారు అనేటువంటి అంశం చెప్పారు వారు. దాంతోపాటు కాళేశ్వరం మల్లన్న సాగర్ నీళ్లు తీసుకొచ్చి 2.5 TMC ఇస్తుండ్రు అనేటువంటిది దాని డీటెయిల్స్ కూడా చెప్పని చెప్పారు. ఎక్కడ కానీ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే మీరు పెట్టినటువంటి ఈ యొక్క మూసీ రివర్ ప్రాజెక్టు విషయంలో కానీ అపోజ్ చేసినట్టు వారు మాట్లాడిన సందర్భం లేదు. కానీ ముఖ్యమంత్రి గారికి అంత ఆవేశం ఎందుకు? కడుపుల విషయం మాకున్నా ఆయనకున్నా?
శ్రీనివాస్
ఏం మాట్లాడుతారు సార్ ఆయన?
యాదవ్ గారు,
మేమేమన్నా స్పీకర్ గారు మేమేమన్నా బాధ్యత రహితంగా మాట్లాడినామా?
మీరు సూచనలు, మీరు పెద్ద, మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు పెద్దరికం ప్రదర్శిస్తారని చెప్పేసి అవకాశం ఇచ్చిన, మీరు పెద్దరికం ప్రదర్శిస్తారని అవకాశం ఇచ్చిన, మీరు డిబేట్ కు ఛాన్స్ ఇవ్వకండి.
అట్లే సార్, మేమేం అడిగినామంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు
ఏదైనా సూచనలు ఉంటే చెయ్యండి.
సార్ ఇప్పుడు అట్లాగా సార్
మీరు లీడర్ ఆఫ్ the house ను మీరు కించపరిచే విధంగా మీరు ఏం మాట్లాడకండి దయచేసి.
మేము
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
స్పీకర్ గారు అట్లా మాట్లాడాక సభలో ఉండడం కూడా అనవసరం. మన పోలే మంచిది. చలో, స్పీకర్ గారు చేసినాక.
అట్లా కాదు, దయచేసి స్పీకర్ గారు మా హక్కులను కాపాడాలి. రెండోది ఏంటంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు మాట్లాడనివ్వండి సార్.
Srinivas Yadav గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, లేదు, మీ హక్కులను కాపాడనీకనే మీకు అవకాశం ఇచ్చిన నేను.
అట్లా అంటే లేదు సార్.
మీరు మళ్ళీ హక్కులను కాపాడాలంటే ఎట్లా?
సార్ నేను సార్ ఇక్కడ మేము అడుగుతుంది ఏంటంటే మా హక్కులను కాపాడాలని మేము చెప్తున్నాం అధ్యక్ష.
మీరు కూర్చో.
రెండోది, ముఖ్యమంత్రి గారి మీద మేము ఎవరన్నా ఇక్కడ నుంచి ఎవరైనా కానీ హరీష్ రావు గారు కానీ మేము కానీ వారిని కించపరిచినట్టు మాట్లాడిన విషయం ఏమన్నా ఉన్నదా మీరు చెప్పాలి, లేదంటే శ్రీధర్ బాబు గారు చెప్పాలి. మేము అనుకుంటేనే మేము మధ్యలో లేచింది క్వశ్చన్ అవర్ ఇన్ని గంటల పాటు ఎందుకు షార్ట్ డిస్కషన్ పెట్టాలనేటువంటి మేము అడిగినాం. ఆ విషయం చెప్తుంటే.